నమస్తే, welcome to our channel. Senior journalist Damu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, గేమ్ చేంజర్ మూవీ గురించి ఆ దాని టికెట్ల రేట్లు పెంచడం మీద హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది సార్. ఎందుకని ఆగ్రహం వ్యక్తం చేసింది?
యా, హైకోర్టులో కొంతమంది ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం అంటారు, పిఐఎల్ అంటారు, పిల్ అంటారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్.
ఉమ్, ఉమ్,
ఆ పిల్లు వేశారు. వాళ్ళు వేసింది ఏంటంటే గేమ్ చేంజర్కి రేవంత్ రెడ్డి గేమ్ చేంజర్కే కాదు, తను ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం దేనికి కూడా టికెట్ రేట్లు పెంచను, అదనపు షోలకు అనుమతి ఇవ్వను అని, అట్లాగే బెనిఫిట్ షోలు పర్మిషన్ ఉండదు అని ఆయన ప్రకటించాడు. కానీ దిల్ రాజు మరి ఏం మాయ చేశాడు, ఏం మ్యాజిక్ చేశాడో కానీ ఆయన యూటర్న్ తీసుకొని గేమ్ చేంజర్కి మాత్రం బెనిఫిట్ షో అయితే లేదు, కానీ మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఫస్ట్ రోజు అంటే ఈరోజు మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఆరు షోలకి అనుమతి ఇచ్చారు.
ఉమ్. Okay sir.
రేపటి నుంచి ఐదు షోలకి అనుమతి ఉంది. అలాగే టికెట్ రేట్లు కూడా పెంచుకోవడానికి అనుమతి ఇచ్చారు. వన్ థర్టీ ఫైవ్ ఏమో మల్టీప్లెక్స్, హండ్రెడ్ టెన్ సింగిల్ స్క్రీన్లకి పెరిగినాయి అదనంగా.
Um.
ఇప్పుడు మనం ఎక్కడ పోయి బుక్ చేసుకోవాలన్నా నాలుగు వందల యాభై, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల పైనే ఉంది టికెట్, తక్కువ లేదు మల్టీప్లెక్స్ల్లో.
Okay sir. Um.
సో అందుకనే దీనికి అడ్వాన్స్ బుకింగ్స్ కూడా చాలా పూర్గా ఉన్నాయి. పుష్ప టూతో కంపేర్ చేస్తే గేమ్ చేంజర్కి అడ్వాన్స్ బుకింగ్ చాలా పూర్గా ఉన్నాయి.
Um.
మొత్తం గ్రీన్సే కనపడుతున్నాయి నైట్ కూడా నేను చూస్తే.
Um.
సో ఎందుకంటే అంతంత పెట్టి ఇప్పుడు ఒక ఫ్యామిలీ నలుగురు పోవాలంటే టికెట్లే నాలుగు వందల యాభై ఉంటే ఇంకొక ఖర్చులు అంతా కలిపితే మూడు వేలు మినిమం, మూడు నాలుగు వేలు అయిపోతుంది ఒక నలుగురు పోవాలంటే, పోయి రావాలంటే.
అవును సార్. అవును సార్, మూడు వేలు పైన. అవును సార్. అవును సార్. ఉమ్. ఉమ్.
సో ఇది మేజర్ ప్రాబ్లం అనమాట. దీనికోసం నిన్న lunch motion lunch motion petition అంటే అర్థమైందంటే అర్జెంటుగా దీన్ని పరిశీలించాలి, లంచ్ బ్రేకింగ్లో కానీ లంచ్ తర్వాత కానీ అనేది లంచ్ మోషన్ పిటిషన్ అంటారనమాట.
ఓకే. ఉమ్.
అవి ఆ పిటిషన్లకి అర్జెన్సీ ఉందని నమ్మితేనే యాక్సెప్ట్ చేస్తారు కోర్టులు, లేకపోతే యాక్సెప్ట్ చేయరు.
ఓకే.
దాన్ని లంచ్ మోషన్ పిటిషన్ అంటారన్నమాట.
ఉమ్.
అలాగా లంచ్ మోషన్ పిటిషన్ యాక్సెప్ట్ చేశారనమాట. జస్టిస్ బి విజయసేనారెడ్డి గారు దీన్ని యాక్సెప్ట్ చేశారు.
ఉమ్.
ఈ సందర్భంగా ఆయన తీవ్రమైన కామెంట్స్ చేశారు. దేని మీద అనుకున్నప్పుడు పిటిషనర్ల వాదన ఏంటంటే షోకి షోకి మధ్య ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే గ్యాప్ ఉంది.
ఉమ్.
ఎందుకంటే నెంబర్ ఆఫ్ షోలు వేయాలంటే గ్యాప్లు ఎక్కువ వేయలేరు కదా. ఫిఫ్టీన్ మినిట్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు లోపల ఉన్నవాళ్ళు బయటికి రావాలి, బైక్స్ వెహికల్స్ తీసుకొని బయటికి రావాలి, అవి ఖాళీ అయితేనే కదా మళ్ళీ వీళ్ళు వెళ్ళాలి, టైం హడావిడి అయిపోతుంది.
అవును సార్. ఉమ్. ఉమ్. బయటికి రావడం. అవును సార్. ఉమ్. ఉమ్.
ఈ హడావిడిలో మొన్న పుష్ప టూలో జరిగిన తొక్కిసలాట జరిగే స్కోప్ ఉంది.
అవును సార్.
సో అది కరెక్ట్ కాదనే జడ్జి గారు అభిప్రాయపడి ఇలా ఎలా ఇస్తారు మీరు?
హ్మ్.
అట్లాగే పుష్ప టూ ఆల్రెడీ జరిగినా కూడా నాలుగు గంటల షోకి ఎలా అనుమతిస్తారు? నాలుగు గంటలంటే వీళ్ళు పిల్లలు నైట్ అర్ధరాత్రి నుంచి అక్కడ తిరుగుతూ ఉంటారు నాలుగు గంటలకి.
అవును సార్.
సో పదహారు లోపు పిల్లలు అర్ధరాత్రులు సినిమాలకు పోవడాన్ని అసలు బ్యాన్ చేయాలనేసి జడ్జి గారు వ్యాఖ్యానించారు. ఎందుకంటే ఆ వయసులో పిల్లలు తెలియదు, వాళ్ళకి డీల్ చేయలేరు, ప్రపంచం తెలియదు.
అవును సార్. హ్మ్.
నేను చూస్తుంటా కదా, వాకింగ్ పోయేటప్పుడు కూడా ఈ కైండ్ ఆఫ్ పిల్లలే బైకుల్లో విన్యాసాలు చేస్తుంటారు.
హ్మ్.
వాకర్స్ మీద కూడా ఇలా దగ్గరగా తిప్పి కొట్టబోతున్నారేమో అన్నట్టుగా ఇచ్చేసి వాళ్ళని భయప్రాంతం చేసి వెళ్తుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వీళ్ళకి అదొక సాడిస్టిక్ ఆనందం.
అదే సార్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి రెబల్ వితౌట్ కాజ్ అన్నట్టుగా వాళ్ళకి ఆ నేచర్ ఉంటుంది. అన్నిటి మీద తిరుగుబాటు చేయాలి, అందరినీ ఒక భయభ్రాంతం చేయాలన్న ఇది ఉంటుంది.
హ్మ్.
అంటే సైకాలజీ భాషలో చెప్పాలంటే I'm not okay you are okay అని ఒక ఫీలింగ్ నుంచి I am okay you are not okay అన్న టీనేజ్ ఫీలింగ్లో కొంత నేను బాగున్నాను ప్రపంచం బాగాలేదు అన్నట్టుగా ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్.
అందరి మీద వ్యతిరేకత ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
సో అటువంటి పిల్లలు తీసుకెళ్ళి సినిమాలకి అర్ధరాత్రి పంపిస్తే ఎలాగా అనేది కోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. రెండోది, గ్యాప్ లేకపోతే తొక్కిసలాట జరిగితే ఎవరు బాధ్యులు? పోలీసుల మీద కూడా దీనివల్ల ఎక్కువ ప్రెజర్ పడుతుంది కదా. పోలీసులు ఉండేదేమో తక్కువ ఉంటారు. మనం అనుకుంటాం ప్రతిదానికి పోలీసులు ఏమయ్యారు అని అడిగేస్తాం, కానీ అక్కడ వాళ్ళు బందోబస్తు డ్యూటీలో చూసుకోవాలా, ట్రాఫిక్లు చూసుకోవాలా, రెగ్యులర్ డ్యూటీలు క్రైమ్ చూసుకోవాలా, సపరేట్గా ఏమి ఉండరు.
అవును సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్యకాలంలో ఏమైందంటే కొత్త ఉద్యోగాలు ఇస్తే డబ్బులు జీతాలకు లేవని గవర్నమెంట్స్ ఏం చేస్తుందంటే తగ్గించేస్తుంది జీత అపాయింట్మెంట్స్.
హ్మ్.
దానివల్ల రిక్రూట్మెంట్ ఉండట్లేదు. దానివల్ల ఉన్న వాళ్ళ మీద ఎక్కువ ప్రెజర్ పడుతుంది పోలీసుల మీద.
ప్రెషర్. అవును సార్. హ్మ్.
ఎక్కువ ప్రెజర్ సిచ్యువేషన్లో జాబ్ చేసే డిపార్ట్మెంట్స్లో పోలీసులు ముందుంటారు.
హ్మ్.
సో అలాగా కోర్టు కూడా అదే వ్యాఖ్యానించింది, మీరు చేసే చర్యల వల్ల పోలీసుల మీద ఎక్కువ బర్డన్ పడుతుంది, ప్రెజర్ పడుతుంది అనేది వ్యాఖ్యానించింది. రెండవది, దీనికి టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఎవరు ఇవ్వ ఇవ్వాలి? లైసెన్సింగ్ అథారిటీ ఇవ్వాలి. థియేటర్లకి లైసెన్సింగ్ ఎవరు ఇస్తారో వాళ్ళు ఇవ్వకుండా హోంశాఖ ముఖ్య కార్యదర్శి మెమో ఎలా జారీ చేస్తారు అనేది కూడా కోర్టు అడిగింది.
హ్మ్.
సో ప్రధానంగా కోర్టు ఈ దీన్ని ప్రశ్నించింది. అంటే ఇప్పుడు ఆల్రెడీ రేవంత్ రెడ్డి మీద విమర్శలు వచ్చాయి.
హ్మ్.
ఈయన యూటర్న్ రెడ్డి అని పేరు పెట్టారు ఆల్రెడీ.
హ్మ్.
ఎందుకంటే ఆయన అసెంబ్లీలో ఒక భీష్మ ప్రతిజ్ఞ అంటారు కదా, అలాగా ఒక భీష్మ ప్రతిజ్ఞ చేశాడు, నేను సీఎంగా ఉన్నంత వరకు అని.
అవును సార్.
మళ్ళీ ఏమో దిల్ రాజు పోయి ఆయన్ని ఆయన ఈగోని సాటిస్ఫై చేసి వీళ్ళ ఒక యాభై మందిని సినిమా ప్రముఖులంతా తీసుకెళ్ళి ఆయనకి శాలువాలు కప్పించి వంగి వంగి నమస్కారాలు చేయించే కాడికి ఆయనకి ఈగో సాటిస్ఫై అయింది.
హ్మ్. హ్మ్.
ఇలాగదరా ఉండాలి, మరి అందరూ వచ్చి మన నన్ను ఇది చేసుకోవాలి కదా, అనే దారికి వచ్చాడు.
ఉమ్.
అంటే సినిమా ఇండస్ట్రీ నన్ను కేర్ చేయలేదు, నేను దారికి తెచ్చుకోగలిగాను అనేది సినిమా ఇండస్ట్రీ వైపు నుంచి కూడా తప్పులు ఉన్నాయని నేను చెప్పాను. ఎందుకంటే ఒక ప్రభుత్వం నిన్ను అడిగినప్పుడు గద్దర్ అవార్డుల విషయంలో కానీ, డ్రగ్స్కి యాంటీ క్యాంపెయిన్ చేయమని కానీ, సామాజిక అంశాలకు సంబంధించి మీరు రోల్ ప్లే చేయమని అడగడం మంచిదే.
అవును సార్. ఉమ్.
ఏ ముఖ్యమంత్రి కూడా అలాగా మా అడగరు.
ఉమ్.
అడిగినప్పుడు వీళ్ళు స్పందించాలి కదా, వీళ్ళు స్పందించలేదు.
అవును. ఉమ్.
సో అంటే ఏంటి, మామూలుగానే సినిమా ఇండస్ట్రీ మీద క్రిటిసిజం ఏంటంటే వాళ్ళు చంద్రబాబును తప్ప ఇంకెవరిని కేర్ చేయరని ఏ ముఖ్యమంత్రిని.
ఉమ్.
గతంలో కేసీఆర్ అయితే పెద్దగా పట్టించుకున్నాడు, సినిమాల పట్ల కేసీఆర్కి పెద్ద ఇంట్రెస్ట్ లేదు.
ఉమ్.
కేటీఆర్తో బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు సినిమా అంటే అందరూ పిలిచేవాళ్ళు అలాగా.
అవును సార్.
సో అలాగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో లేకపోవడం, వ్యక్తిగతంగా కూడా రేవంత్ రెడ్డికి ఆయన ఎవరికైనా వ్యక్తిగతంగా కూడా ఉంటుంది కదా. మొన్న కూడా ఇంకొక అతను కూడా ఆయన పేరు మర్చిపోయాడు, యాంకరు. అంతకుముందు అర్జున్ మర్చిపోయాడు. ఒక సీఎం స్థాయిలో ఉండే వాళ్ళ పేర్లు ఎలా మర్చిపోతారన్న విమర్శ కూడా ఉంది. అంటే మీరు ఇంకేమి ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు, ప్రొడ్యూసరు డైరెక్టర్లు వాళ్ళ పేర్లు మాత్రం బాగా గుర్తుపెట్టుకుంటారు, ఒక సీఎం పేరే మర్చిపోతే ఎలాగా? ఒక యాంకరు సీఎం పేరు ముందుగా ప్లాన్ చేసుకోవాలి కదా మాట్లాడేటప్పుడు. సో ఇలాంటి విమర్శలు అయితే ఖచ్చితంగా వచ్చాయి. ఏదైనా మళ్ళీ అలాంటి వ్యక్తి ఎందుకు యూటర్న్ తీసుకొని పెంచాడు అంటే పెంచకుండా ఉండాలి కదా. మొన్నదే పుష్ప జరిగింది, రేపు పొద్దున నాలుగు గంటలకు షో రిలీజ్ చేశారు. సో పెద్ద ఎత్తున క్రౌడ్ వెళ్తారు, పోలీసులు ఎట్లా ఇది చేస్తారు? ఆల్రెడీ గేమ్ చేంజర్కి ఆంధ్రప్రదేశ్లో వెళ్ళి ఇంటికి వెళ్తూ ఇద్దరు చనిపోయారు, దాని మీద కూడా విమర్శలు వచ్చాయి.
ఉమ్.
అంటే ప్రతి చోట క్రౌడ్స్ ఎక్కువ ఉండే విధంగా ఎందుకు చేయాలి అన్న ఇది వచ్చింది. కానీ సినిమా వాళ్ళ వైపు నుంచి చూసినప్పుడు వాళ్ళేమో మేము నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాము, మీరు ఇతర ఇండస్ట్రీలకి ఇస్తాలే ఇస్తున్నారు కదా, రాయితీలు ఇస్తున్నారు, వాళ్ళకి వాటరు లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, మేమేదో మేమేం అడుగుతున్నాం మిమ్మల్ని, మేము ట్యాక్స్ కడుతున్నాము ఎయిటీన్ పర్సెంట్, అనేక మందికి వేలాది మందికి ఉద్యోగాలు లేకపోతే ఎంప్లాయ్మెంట్ వృత్తి అనేది మేము కల్పిస్తున్నాము. సో మేమేదో చిన్న చిన్న రాయితీలు అడిగితే కూడా ఇవ్వడానికి మీకేంటి అనేది వాళ్ళ వైపు ఉన్నది. అదంతా ఓకే, కానీ ఈ శాంతి భద్రతల ఇష్యూ ఒకటి, ప్రజల ప్రయోజనం ఒకటి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. అందుకని కోర్టు సీరియస్గా స్పందించింది.
ఉమ్.
మళ్ళీ ఈ రోజుకి విచారణ వాయిదా అయ్యింది. ఎందుకంటే కౌంటర్ గవర్నమెంట్ వైపు నుంచి కౌంటర్ వేయాలి కదా, సో కౌంటర్ వేయడానికి అట్లాగే సినిమా మేకర్స్ నుంచి కూడా కౌంటర్ అడుగుతారు.
ఉమ్.
సో ఇవన్నీ అయినాక విచారణలో మరి టికెట్ రేట్లు పెంచడం కుదరదని చెప్తుందా, ఇక మీదట షోలు ఇట్లా ఇవ్వద్దని చెప్తుందా అనేది చూడాలి.
ఉమ్.
దీనివల్ల ఏమవుతుందంటే గేమ్ చేంజర్ కొంత ఇబ్బంది టికెట్ రేట్లు లేకపోతే, ఎందుకంటే వాళ్ళకి ఇంకా చాలా రోజుల వరకు పది రోజుల వరకు ఇచ్చారు, అది ఇబ్బంది.
అవును సార్.
రెండోది రేపు ఎల్లుండి రిలీజ్ కాబోయే డాకు మహారాజ్కి ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఫోర్టీన్ రిలీజ్ కాకపోయే సంక్రాంతి, వాళ్ళేమో అడగట్లేదు ఇప్పటివరకు అయితే, కానీ అడుగుతారు వాళ్ళు కూడా. డాకు మహారాజ్కి అయితే ఖచ్చితంగా అడుగుతారు. సో ఆ రెండు ఏంటంటే మెగా బడ్జెట్ సినిమాలు కావు, అవి మామూలు రెగ్యులర్ బడ్జెట్ సినిమాలు. రెగ్యులర్ బడ్జెట్ సినిమాలకి పెద్ద ఎత్తున టికెట్ రేట్ పెంచితే వాటికే నష్టం, ఎందుకంటే ఓపెనింగ్స్ రారు. ఎందుకు రెండు ఇందాక చెప్పినట్టుగా ఒక ఫ్యామిలీ సినిమా చూడాలంటే మూడు వేలు ఖర్చు పెట్టుకొని పోయి ఎందుకు చూస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని సినిమాలు చూడరు కదా. దాని చుట్టూ ఒక క్రేజ్ బిల్డప్ చేసి చేస్తేనే యూత్ వీళ్ళు హార్డ్ కోర్ ఫ్యాన్సే వెళ్తారు ఆ టైంకి, మామూలు వాళ్ళు వెళ్ళరు.
హ్మ్. అవును సార్. హ్మ్.
అందులో ఇప్పుడు అల్లు అర్జున్ తర్వాత ఇంకొంత ఫ్యామిలీస్ అయితే కొద్దిగా భయంగా ఉంటారు, పిల్లల్ని తీసుకెళ్ళడం కొద్దిగా ఇబ్బంది.
అవును సార్.
ఏదేమైనా కోర్టు అయితే కరెక్ట్గానే స్పందించింది, బాధ్యతాయుతంగానే స్పందించింది. దీనికి ప్రజా ప్రయోజన